ఆ ముక్కలన్నీ పిండుతాను. చాలా పెద్ద పని అండి, ఈజీ అనుకో. పేరేంటి? దాన్ని యాక్చువల్గా నేను ఒక జడ వేసిందండి, స్టెప్ జడ, చాలా బాగా వేసింది అనమాట. బనానాను వాటర్ మిలన్ అయితే తీసుకున్నాం. కూర చేస్తున్నాను అనమాట, బొంబాయి చట్నీ.
లెని, నువ్వు ఎలా పాటలు పాడతావు నాన్న?
Hello guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఈ మధ్య వ్లాగ్స్ స్కిప్ అవుతున్నాయి ఏమో అనుకోకండి. ఫస్ట్ అయితే ఇక్కడ అన్నం పెట్టాను, ఆ పక్కన ఎగ్స్ పెట్టాను అనమాట, పాపకి బాక్స్ రెడీ చేయడం కోసం. సో ఎగ్స్ రెండు ఆయిల్లో పసుపు ఉప్పు కారం వేసి ఫ్రై చేసేసి పెట్టేస్తాను. ఇక్కడ వచ్చేసరికి చాయ్, ఇక్కడ నేను ఇడ్లీ రుబ్బ ఆడాను అనమాట. సో అది చట్నీ కూడా ఆడేసాను. సో అది ఇంకా కలపాలి, ఇది వాటర్ వేసి. అలానే ఇంకా చారు అనేది చేయాలి. ఇడ్లీ పెట్టేసి ఫస్ట్ చాయ్ మా ఆయనకి, అమ్మమ్మ గారికి, నాకు ముగ్గురం తాగేసిన తర్వాత ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తా. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు వీడియో చూడండి, ఓకేనా? అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇక్కడ వచ్చేసరికి చారుకి పెట్టాను అనమాట. ఇదిగోండి చట్నీ. సో అది నిన్నటి దోశ రుబ్బిది ముద్ద ఒకటి ఉంది, అది కూడా వేసేస్తే ఒక పని అయిపోద్ది, ఇది ఖాళీ అయిపోద్ది గిన్నె. అయితే గీతమ్మకి బాక్స్ రెడీ చేస్తుంటే వీళ్ళు తెల్లవారిసరికి ఈ పని పట్టుకున్నారు అనమాట. ఏంటమ్మా మొన్న టమాటీలు ఊరబెట్టారు కదా, అది వచ్చిందేటి? గుడ్ మార్నింగ్ నాన్నే. లేచిపోయి వచ్చి మేడంకి దిగిపోవడం వచ్చిందనమాట, అందుకే జాగ్రత్తగా వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసరికి ఆ ముక్కలన్నీ పిండుతారు, పిప్పు ఒక దగ్గర పుల్ల ఒక దగ్గర ఎండబెడతారంట. టైం అయితే ఎనిమిది అవుతుంది, తెల్లవారు ఎనిమిది. ఈ ఈ ఎండలో పెడితే మంచిదంట అది, అందుకోసం ఇప్పుడే స్టార్ట్ చేశారు వీళ్ళు. గుడ్లు అయితే ఉడకబెట్టి లోపల చందమామలు తీసేయాలన్నమాట. గీత పాపకి చందమామలు తీసి ఇప్పుడు ఈ గుడ్లు వచ్చేసరికి ఇలాగా నూనెలోని ఉప్పు పసుపు కారం వేసేసి జస్ట్ ఫ్రై చేసేసి బాక్స్లో పెట్టేస్తాను, అంతే, తను తినేస్తుంది అలాగా. ఇగోండి టమాటీ రసం చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి టమాటీ లాస్ట్లో తాలింపు పెట్టాను, టేస్ట్ బాగానే ఉంది. సో ఇడ్లీ కూడా అయిపోయింది, దించాను ఇప్పుడే. ఇలాగైతే ఇబ్బంది కూడా ఉండదు. కూర వండినా కూడా తను తినడానికి నచ్చదు, ఇలాగే ఇష్టం అనమాట గీతమ్మకి. యాక్చువల్గా ఉట్టి బాయిలింగ్ ఎగ్ తింటే ఇంకా మంచిది. ఇదిగోండి ఇడ్లీ. నానమైతే అయిపోయిందండి.
పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. గీతమ్మని పంపించాము. సర్కిల్ ఎంషే పాపకి టిఫిన్ తినిపించాలన్నమాట. ఈ చట్నీ పెట్టాను, తీసుకెళ్ళి తిప్పేసి తినిపించాలి.
రాత్రి అన్నం ఉండిపోయింది అనమాట. సో నేనైతే రాత్రి పెరుగు వేస్తాను, ఇప్పుడు ఇడ్లీ నంచుకొని తినేస్తాను.
సో ఇప్పుడే పని అంతా అయిపోయిందండి. సో ఇప్పుడు కొంచెం ఫ్రీ టైం అనమాట నాకు వచ్చేసరికి. సో నేను ఈ టైంలో ఏం చేస్తానంటే నేను నా స్కిన్ కేర్ని తీసుకుంటాను అనమాట. సో మెయిన్ మన స్కిన్ని మనం ప్రొటెక్షన్గా ఉంచుకోవాలి, అది మన బాధ్యత. సో నేనైతే మెయిన్ మీ అందరికీ తెలిసిందే క్యూర్స్కిన్ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తానని చెప్పేసి ఇవే రెగ్యులర్గా వాడుతున్నా. ఇప్పుడైతే సన్ స్క్రీన్ అప్లై చేసుకుంటున్నా. ఎండ ఉందనే కాదు కానీ ఎండ ఉన్నా ఎండ లేకపోయినా sun screen must and should అనమాట. ఇది కూడా అయిపోయింది, నాకు ఆర్డర్ పెట్టుకోవాలి కిట్ అనేది. మీరు Cureskin ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నారా లేదా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను గత టూ ఇయర్స్గా యూజ్ చేస్తున్నా, మీ అందరికీ తెలిసిందే. మన ఫేస్కి తగ్గట్టు మన స్కిన్ మీద ఉన్న ప్రాబ్లమ్స్కి తగ్గట్టు మనకి కిట్ అనేది ఉంటుంది అనమాట. సో బాగా పనిచేసింది నాకైతే, బెస్ట్ రిజల్ట్స్ అయితే వచ్చాయి అనమాట. ఏదైనా వాడిన వెంటనే రిజల్ట్ వచ్చేస్తే అది ఫేక్ అనొచ్చండి. దీనికైనా కొన్ని డేస్ టైం అనేది పడుతుంది అనమాట. సో నాకు కూడా అంతే, నేను ఒక్కసారి అలాగ కంటిన్యూ చేసిన తర్వాత నా స్కిన్ చేంజెస్ నేను చూసి చాలా ఆశ్చర్యపోయాను. మనకి ఇందులో ఫోర్ ప్రొడక్ట్స్ వస్తాయి అనమాట యాక్చువల్గా. ఇంకా నాకు ఇస్తున్న ప్రొడక్ట్సే అందరికీ ఇస్తారని కాదు, ఎవరి యొక్క స్కిన్ యొక్క ప్రాబ్లమ్స్ బట్టి వాళ్ళకి ప్రొడక్ట్స్ అయితే ఇస్తారనమాట. సో ఇగోండి, ఇదే Cureskin అనమాట. Cureskin app ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తున్నా. ఇప్పుడే యాప్ని అయితే డౌన్లోడ్ చేసేసుకోండి. ఇందులో మనకి డర్మటాలజిస్టులు ఉంటారనమాట, ఎక్స్పీరియన్స్డ్ స్కిన్ డాక్టర్స్. వాళ్ళు మనకి ట్రీట్మెంట్ అనేది చేస్తారు. ఇది వచ్చేసరికి ఆన్లైన్లో మనం చేయించుకోవచ్చు. ఇంటి దగ్గర ఉండి చక్కగా ఐదు నిమిషాలు ఫోన్లో చూసుకొని మన యొక్క ప్రాబ్లమ్ని షేర్ చేసుకొని ఈజీగా చేసుకోవచ్చు. సో దీని యొక్క డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, ఎలా చేయాలి ఎలా తీసుకోవాలని. కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తున్నా. యాప్ని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌన్లోడ్ చేసేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మీ లైఫ్ స్టైల్ కొన్ని క్వశ్చన్స్ అడుగుతారనమాట. సో అవి ఆన్సర్ చేసిన తర్వాత ఇందులో ఫ్రీ స్కిన్ అనాలిసిస్ ఉంటుంది, రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. అందులో మన ఫొటోస్ని అప్లోడ్ చేస్తే అవి స్కాన్ చేసి మన ఫేస్ మీద ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అవి చూపిస్తుంది అనమాట. రిజల్ట్ వచ్చేసరికి ఇందులో మనకి ఎక్స్పీరియన్స్ డర్మటాలజిస్టులు, స్కిన్ డాక్టర్స్ అనేది ఉంటారనమాట. వాళ్ళు పరిశీలించి ఒక కిట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగ నాకు వచ్చిన కిట్ ఇలా ఇదనమాట. సో ఇగోండి ఫోరు. ఇది వచ్చేసరికి ఫేస్ వాష్ అనమాట. ఇది మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ సన్ స్క్రీన్ ఇప్పుడే అప్లై చేశాను, మీరు చూసారు. నెక్స్ట్ ఇది కోజిక్ ప్లస్ క్రీమ్ అనమాట. సో ఇలాగా ఫోర్ ప్రొడక్ట్స్ అయితే నాకు వచ్చాయి. నాకు ఇస్తున్నవే మీకు ఇస్తారని కదా, అదే చెప్పాను కదా. మీ యొక్క ప్రాబ్లమ్స్, మీ యొక్క పింపుల్స్ కానీ ఏమైనా డార్క్ స్పాట్స్ ఇంకా ఎక్స్ట్రా ఉంటే మీకు వేరేగా కిట్ అనేది రికమెండ్ చేస్తారు. ఈ కిట్ కూడా చాలా తక్కువ ప్రైస్, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే, త్రీ మంత్స్ వస్తుంది కిట్ నియర్లీ. సో మనం ఏ ఫుడ్ తింటే మంచిదని చెప్పేసి వాళ్ళే డైట్ ప్లాన్ కూడా ఇస్తారనమాట. కిట్ కూడా ఇంటికే డెలివరీ అయిపోతుంది. సో ఈ కిట్ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే, బట్ ఇది అన్నిటిలో ఫైవ్ బెనిఫిట్స్. ఒకటి
ఆన్లైన్లోనే మనం కూర్చొని ఇంటి దగ్గర ఆర్డర్ కిట్ ఆర్డర్ పెట్టేసుకుంటే ఇంటికి డెలివరీ అయిపోద్ది. Kit price fifteen hundred, three months వరకు వస్తుంది. నెక్స్ట్ డైట్ ప్లాన్ ఇస్తారు. ఇందులోనే ఫ్రీ స్కిన్ అనాలిసిస్ ఉంది. అలానే మనం ట్వంటీ వన్ డేస్కి వాళ్ళే ఫాలోఅప్ చేస్తూ ఉంటారనమాట. కిట్ ఇచ్చామని చెప్పేసి వదిలేరు. అలానే మనకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఇందులో ఆన్లైన్లో డాక్టర్స్తో డైరెక్ట్గా చాట్ చేసుకోవచ్చు. మీ యొక్క ప్రాబ్లమ్ని వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు వెంటనే దానికి రిప్లై కూడా ఇస్తారు. సో ఇన్ని బెనిఫిట్స్ అండి. మెయిన్ ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్ కాబట్టి, ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మెయిన్ స్కిన్ కేర్ అయితే బాగా కేర్ తీసుకోవాలన్నమాట. స్కిన్ బాగా డ్యామేజ్ అయిపోతుంది. సో అందుకోసమే best skin care products use చేయాలని మీరు అనుకుంటే మాత్రం ఒక్కసారి Cureskin అయితే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. ఇందులో హెయిర్ గురించి చూపించుకోవచ్చు, అలానే స్కిన్ గురించి కూడా చూపించుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తున్నా, ఒకసారి చెక్ చేయండి. అలానే నా Coupon code వచ్చేసరికి ధరణి హండ్రెడ్ని యూజ్ చేసినట్టయితే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, ఇప్పుడే లింక్ని అయితే డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క ప్రాబ్లమ్ని కూడా ఇప్పుడే సొల్యూషన్ తీసుకొని మీ లైఫ్ని కూడా హ్యాపీగా లీడ్ చేయండి.
పిప్పంతా ఇలా వచ్చిందనమాట. ఈ పుల్లలు వచ్చేసరికి రెండు బేసిన్లకు వచ్చాయి. ఇదంతా ఎండబెట్టాలి. ఎన్ని రోజులు ఎండబెట్టాలి అమ్మమ్మ గారు?
బాగా ఎండితే ఒక వారం రోజులు ఎండ.
ఇటు వారం రోజులా? ఓహో, ఇదంతా చేయడానికి ఒక పది పదిహేను రోజులు పట్టినట్టుగా ఉంటుంది.
తీయకపోయిన పని.
సో ఇంకా ఈరోజు అయితే వంట అయితే ఏం చేయలేదండి. మొన్న చేపల పులుసు ఉంది, సో దాంతో తినేద్దాం అని చెప్పేసి. అమ్మమ్మ గారు కూడా నాకేం వద్దు, టమాటా పచ్చడి ఉంది, నేను టమాటా పచ్చడి నువ్వు వడియాలు అప్పడాలు నంచుకొని తింటాను, ఇప్పుడు నువ్వు నా కోసం ఏం వండకనంటే వండుతానన్నా వండొద్దు అని సారు. ఇంకా నేనేం వండలేదు. అలాగా పాపతో పాటు నేను కూడా పడుకుని పోయాను. చక్కగా నిద్ర పట్టింది ఒక వన్ అవర్. తర్వాత పాప కూడా ఇంక ఇప్పుడే లెగుస్తుంది ఇలాగా టూకి. బాగా పడుకుంది ఈరోజు చాలా రోజుల తర్వాత. సో ఇంకా ఎక్కడైతే చేపల పులుసు మా ఆయన వచ్చేస్తారు కదా, టైం అయిపోద్ది అని చెప్పేసి తెచ్చిపెడుతున్నా. ఫ్రిడ్జ్ నుంచి ఇందాకే తీసాను, ఒక గంట అవుతుంది. చల్లగా అదే కూలింగ్ అంతా పోయిన తర్వాత పెట్టాను అనమాట పొయ్యి మీద. రైస్ అయితే ఇందాక ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు కుక్కర్లు. ఆ పొరలు వాటర్ మీదకి రావడం వల్ల ఆ పొరలు అలా కడతాను అంతే, అంతకు మించి ఇంకేం కాదు. నీ అమ్మకు కూడా బువ్వ తినిపించేయాలన్నమాట. ఇప్పుడు మా ఆయన వచ్చేస్తారు ఏంటో చూస్తాను, అతను వస్తే ఫస్ట్ అతను పెట్టిన తర్వాత దీనికి పెడదామని చెప్పేసి. నేను తింటావా? బో తినేస్తావా? ఇగోండి అయితే ఈ పచ్చడి కాదు కానీ దీనికి చాలా పెద్ద ప్రాసెస్ అండి బాబు. ఎండ అలా పోతుంటే ఎండలోకి అలా నప్పుతాను అనమాట ఈరోజు. ఆ పులుసల్లా మళ్ళీ ఇందులోనే వేసాము. చాలా పెద్ద పని అండి, ఈజీ అనుకున్నాను కానీ నేనైతే మనకి తెలియదు కదా, ఎప్పుడు పెట్టలేదు. లాగాను మళ్ళీ ఎండలోకి. ఈ పులుసుని కూడా ఎండలో పెట్టేద్దాం మళ్ళీ.
పాపకైతే అన్నం కలిపాను అనమాట. ఈరోజు చారన్నం పెడుతున్నా. ఇంకా మా ఆయన వచ్చారు, మా ఆయనకి భోజనం పెట్టాను. పాపకు తినిపించాక నేను తింటాను అనమాట. సో అమ్మమ్మ గారు కూడా తినేస్తున్నారు. గీతమ్మ వ్యాంగ్ వచ్చేసింది అనమాట. ఇంకా వచ్చిన డ్రెస్ కూడా ఈరోజు చేంజ్ చేయలేదు, పాయసం తింటుంది, తన కోసం చేశాను. నీకు ఇష్టం కదా నాన్న, అందుకే. ఎవరు చేసింది? ఎవరు చేశారు చెప్పు?
మమ్మీ మమ్మీ చేసింది.
నేనంటే అమ్మ.
అమ్మ అమ్మ చేసింది.
అమ్మ పేరేంటి? దాన్ని తిని, ఓకేనా? తినేసి రెస్ట్ తీసుకో. ఇంకా మా ఆయన ఈరోజు పాపని వ్యాంగ్ తీసుకొచ్చి ఇంకా మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. అతను ఈవినింగ్ వచ్చేసరికి సిక్స్ ఆ టైం అవ్వచ్చు. ఇంకా ఇంకా ఖాళీ ఈరోజు ఏం పని అయితే లేదు.
హోంవర్క్స్ చేస్తుంది అనమాట. పడుకోయే కొంచెం సేపు అంటే పడుకోదట, ఫస్ట్ హోంవర్క్ చేసిందట. ఆల్రెడీ ఇంగ్లీష్ రాస్తుంది, ఇప్పుడు మ్యాథ్స్ రాస్తుంది, నెంబర్స్.
మా లక్ష్మి నాకు జడేస్తుంది. యాక్చువల్గా నేను నాకు జడ వేసిందండి, స్టెప్ జడ చాలా బాగా వేసింది అనమాట. మళ్ళీ ఈరోజు ఇంకొక కొత్త వెరైటీ జడ వేస్తుంది అనమాట. బ్యూటీ పార్లర్ పెట్టించేద్దాం లక్ష్మి, నేను కలిపి పెట్టేస్తాను, వేసాక చూపిస్తాను అండి. ఇంకా వెరైటీగా ఉంది జడ. మా ఆయన వచ్చిన తర్వాత వెనక్కి కూడా చూపిస్తా. బ్యాగ్కి జడ బాగుందనమాట, వెనకలే లేసిందంట. రోజుకొక రకరకాల మోడల్ జల్లన్నీ వేస్తుంది. ఈ జడ నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా ఛాయ్ చేశాను అనమాట, మా ఇద్దరం తాగుతున్నాము. సో ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత టైలర్ దగ్గరికి వెళ్ళి రిలయన్స్కి వచ్చామన్నమాట. రైస్ గట్ట అయిపోయి ఫ్రూట్స్ వచ్చేసరికి బనానాను వాటర్ మెలన్ అయితే తీసుకున్నాం గీతు పాప స్కూల్ బాక్స్లో పెట్టడానికి అని చెప్పేసి. సో అది ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామండి. వచ్చిన వెంటనే ఇంకా నేను కూర చేస్తున్నాను అనమాట, బొంబాయి చట్నీ. నైట్ ఊతప్పాలు వేసేద్దామని చెప్పేసి రుబ్బు ఉంది అందుకోసం.
బాగుందిలే, ఉంచాలి, వదిలే, బాగుందిలే జడ. తిరుగు
మా లక్ష్మి వేసింది.
ముందు
ఫస్ట్ టైం నేను ఇలా కొత్తగా కనిపిస్తున్నాను.
తలదించాలి.
నన్ను నీకు ఎలా అనిపించింది ఈ టూ డేస్ నుంచి?
డిఫరెంట్గా కనిపిస్తా, ధరణి లుక్ డిఫరెంట్గా ఉంటుంది.
ధరణి కదా, తను ఏదో అంటుంది అనమాట, లక్ష్మి బాగుందమ్మా నీకు జడలు, నేను రోజుకు ఒక మోడల్ వేస్తాను, నాకు వచ్చినవన్నీ నీకు వేస్తాను అని అంటుంది అనమాట.
నీ మీద ప్రయోగాలను చేస్తుంది తిగిన.
చాలా బాగుంది. నా మీద ప్రయోగాలు అన్నీ చేస్తుంది. నేను అన్నాను లక్ష్మి నువ్వు నేను కలిపి బ్యూటీ పార్లర్ పెట్టేద్దాం అని అన్నాను అనమాట అప్పుడు. సో ఇది నా జడ. మీరు కూడా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నా హెయిర్ స్టైల్ ఎలా ఉందో. ఇలా ఏవైనా కొత్త కొత్తగా ట్రై చేయమంటారా లేదా ఎప్పుడు ఉన్న ధరణిలాగా ఉండమంటారా మీరు చెప్పండి, ఓకేనా?
ఇలాగే బాగున్నావు యాక్చువల్.
ఇలానే బాగున్నానా? మా ఆయన అయితే
అంటే అలా చూసి చూసి బోర్ కొట్టింది.
కొత్తదనం ఆస్వాదిస్తున్నాం అనమాట నాలోనే. Okay okay carry on.
లెనీషా వచ్చేసరికి తన డైపర్స్ తనే తెచ్చుకుంటుంది అనమాట. వెళ్ళి ఒకటి తీయ అంటే తీస్తుంది, అది టైట్గా ఉండడం రావట్లేదని అరుస్తుంది. తీయి ఒకటి తీయి చూద్దాం, లేకపోతే మొత్తం తెచ్చి నాకు ఇస్తుంది ఏంటో. తీయి ఒకటి, ఒకటి చాలు, గట్టిగా లాగు, లాగు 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 లాగే లాగు లాగు, ఏయ్ ఏయ్ లాగు, ఒకటి లాగు, పట్టుకొని లాగు, ఇలా లాగు. ఉండు, గితు గితు అది పట్టుకొని తేడానికి చూస్తుంది, మొయ్యలేకపోతుంది, ఏడుతుంది. ఉండు గీత వస్తుంది వస్తుంది. అటు చూడు నాని, తీయలేక మొత్తం డైపర్లు పట్టుకొచ్చింది. తీసుకో, thank, అన్నిటికీ thank అంటది, తనకు వచ్చి అన్నీ.
ఇంకా ఇప్పుడే డిన్నర్ అయితే చేస్తామన్నమాట. ఊతప్పం విత్ బొంబాయి చట్నీతోనే. గీతమ్మకైతే ఫేవర్ అయితే వచ్చేసింది, పడుకుందనమాట. లెనీ
హాయ్ చెప్పు, నోట్తో చెప్పు, నీకు వచ్చింది కదా హాయ్ బాయ్ చెప్పు. బాయ్ ఎలా చెప్తున్నావు లేని? నువ్వు ఎలా పాటలు పాడతావు నాన్న? రాగం చేస్తుంది అనమాట. బాయ్ చెప్పు నాన్న, బాయ్ బాయ్ చెప్పు, బాయ్. ఇంకా నీకేమొచ్చు, ఇంకా ఏమొచ్చు నీకు? వాళ్ళు చెప్తావా? ఇటు చూడు, ఆ ఆ ఆ చెప్పమ్మా. ఈ ఈ
యాక్చువల్గా ఇందాక మధ్యాహ్నం అంతసేపు అలా మాట్లాడుకొని చెప్పింది అనమాట. ఏ ఈ మధ్య బాగా దండ అయిపోయింది. సో ఇది అండి ఈరోజు వ్లాగ్ అనమాట. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం, ఓకేనా? Good night, bye bye, sweet dreams. Bye చెప్పు, బాయ్.